Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ఇప్పుడు మన ముందు వివాదాస్పద చిత్రం, లేటెస్ట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అక్కడి పాలకుల్ని వణికిస్తున్నటువంటి చిత్రం rajadhani files దర్శకుడు మన ముందున్నారు. ఆయన భాను. సో మాకందరికీ భానుశంకర్గా తెలిసిన ఆయన ఈ సినిమాతో భాను అని చెప్పేసి స్క్రీన్ మీద మన ముందుకు వచ్చారు. తెలంగాణలో ఆల్రెడీ అంటే ఆంధ్రప్రదేశ్ తప్ప మిగతా అన్ని ఏరియాలో కూడా ఆ సినిమా రిలీజ్ అయింది. చాలా మంచి టాక్ తెచ్చుకుంది. అమరావతి రైతుల కష్టాన్ని, వాళ్ళ కథల్ని, వాళ్ళ వ్యతల్ని చాలా ఉన్నత స్థాయిలో చాలా ప్రభావవంతంగా, చాలా బలంగా ఆ సినిమాలో దర్శకుడు చిత్రీకరించారని చెప్పేసి అనే పేరు వచ్చింది. సో ఆ సినిమా ప్రయాణం, సో దాని వెనుకున్నటువంటి ఆ కథ అదంతా కూడా భానుగారి నోటి ద్వారా విందాం. నమస్తే భానుగారు, thank you so much మా స్టూడియోకి వచ్చినందుకు.
నమస్తే సార్. నమస్తే sir. Thank you sir.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు congratulations.
Thank you sir.
So మీకైతే ముందు మౌత్ టాక్ వచ్చేసింది.
అవునండి.
సో rajadhani files అనే సినిమా గురించి అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. సో ఒక రోజు లే ఆలస్యంగా, సో ఈరోజు యాక్చువల్గా నిన్న రిలీజ్ అవ్వాలి ఆంధ్రప్రదేశ్లో.
అవునండి.
సో ఈరోజు ఏంటి అంటే కోర్టు తీర్పు ఇచ్చేసింది కదా, రిలీజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి.
అవునండి. యాక్చువల్గా రిలీజ్ చేసుకోవచ్చు అని చెప్పింది. బట్ నిన్న కూడా కోర్టు తీర్పు ఇచ్చిన వెంటనే ఆపేశారండి.
ఓకే,
థియేటర్లో షోలు రన్నింగ్ అవుతుంది, just ten minutes, fifteen minutes, half an hour, కొన్ని చోట్ల వన్ అవర్ వేశారు.
యాక్చువల్గా వేశారు.
వేసిన టైంలో కోర్టులో తీ మనకి అనౌన్స్ అయింది. ఏమని అనౌన్స్ అయింది, ఒకరోజు స్టే ఇస్తున్నామని.
ఓకే,
ఇమీడియట్గా అధికారులు అందరూ వెళ్ళిపోయి థియేటర్లో ఉన్న వాళ్ళని బయటికి లాగేసి స్క్రీన్లు ఆపేసి షోస్ అన్నీ ఆపేశారండి.
అంటే ఒక భయభ్రాంతులు గురి చేసేసి
అప్పుడేంటి మరి నోటీస్ గురించి అడిగితే ముందే ఆర్డర్ వచ్చేసింది కదా ఇంకేంటని పంపించేశారు. అదే ఈవేళ షో వేయమని ప్రజలు వెళితే, మన కోర్టులో వచ్చింది, న్యాయస్థానంలో తీర్పు వచ్చింది కదా వేయమని వెళ్తే, లేదు లేదు మాకు ఆర్డర్స్ రావాలని వేయనివ్వలేదు.
ఆపటానికేమో అవసరం రాలేదు,
అవసరం ఆపడానికి జడ్జి గారు చెప్పిన తీర్పు బ్రేకింగ్ న్యూస్ టీవీలో వస్తే సరిపోయింది.
కానీ వేయటానికి మాత్రం
వేయడానికి మాత్రం ఆ కోర్టు నుంచి వచ్చే పర్మిషన్ లెటరు వీళ్ళందరికీ పంపిస్తే కానీ థియేటర్లో షో పడనివ్వని అన్నారు.
ఓకే
అంటే నేను మొన్న చెప్పాను కదా సార్, బలవంతుడికి ఒక న్యాయం, బలహీనుడికి ఒక న్యాయం అని. సో ప్రభుత్వాలకు ఒక న్యాయం, ప్రజలకు ఇంకో న్యాయం.
ఓకే అంటే కోర్టు ఎలా ఉన్నా, కోర్టు తీర్పులు ఎలా ఉన్నా కానీ దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత పాలకులదే ఉంటుంది కాబట్టి, అధికారులదే ఉంటుంది కాబట్టి, సో మీరు అన్నట్టు బలవంతులు బలవంతులదే అక్కడ రాజ్యంలానే ఉంది
అంతే కదా సార్. ఇప్పుడు న్యాయం ఎప్పుడు ఒకేలా ఉంటుంది, దాన్ని ఫాలో అవ్వాల్సిన రూల్స్ కూడా ఎప్పుడు ఒకేలా ఉంటాయి.
ఉంటాయి.
మీకు అనుగుణంగా కొన్నిసార్లు చెయ్యాలండి.
అమలు చేయాల్సిన వాళ్ళు కరెక్ట్గా అమలు చేయాలి. అదే బలవంతులకు ఒక రకంగా చేస్తారు, బలహీనులకి ఇంకొక రకంగా చేస్తారు. అంటే అధికారంలో ఉన్న వాళ్ళకి ఒక రకంగా చేస్తారు, లేని వాళ్ళకి ఇంకొక రకంగా చేస్తారు.
ఎవరైనానండి అధికారం అనేది ఇప్పుడు వాళ్ళకి అడ్వాంటేజ్గానే ఉంటుంది కదా.
అవును అవును. సో ఏంటి ఎప్పుడు పడుతుంది ఇప్పుడు అక్కడ ఏపీలో?
ఈరోజు ఈవినింగ్ నుంచి అంటున్నారండి.
ఓకే,
అంటే యాక్చువల్గా ఫస్ట్ షో నుంచి స్టార్ట్ అవుతాయి ఈరోజు, ఫస్ట్ పదహారో తేదీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతాయి మనకి, అదే ఫస్ట్ షో నుంచి.
సో ఈరోజు శుక్రవారం పదహారవ తేదీ. ఓకే, సో మీకు ఆల్రెడీ ఇక్కడ అంటే అక్కడ యాక్చువల్గా ముందు రోజు ప్రీమియర్స్ వేశారు.
కొన్ని సిక్స్ సెవెన్ సెంటర్స్లో వేసారండి.
ఓకే,
సూపర్ రిపోర్ట్ వచ్చింది కాబట్టి ఆపేశారు.
ఇప్పుడు నా సినిమా సూపర్ రిపోర్ట్ రాలేదనుకోండి సార్, ఎందుకు ఆపుతారు? ఎలాగ పబ్లిక్ జనం థియేటర్కి వెళ్ళరు, రెండు రోజులు ఉంటుంది వెళ్ళిపోద్ది థియేటర్స్ నుంచి.
ఎందుకో మీరు మీరు ముందు సినిమా రిలీజ్కి ముందు జరిగినటువంటి ప్రెస్ మీట్లో ఇది రాజకీయ సినిమా కాదు, రాజకీయ కోణంలో నేను తీయలేదు, రైతుల కష్టాన్ని వాళ్ళు రాజధాని నగరం దాని మీద బేస్ చేసుకొని వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ తర తర తర్వాత వచ్చే వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని చెప్పేసి ఉద్దేశంతో ఇచ్చారు అని మీరు ఎంతగా చెప్పినా ఎందుకు భయపడ్డారంటారు అక్కడ సినిమా రిలీజ్ కాకుండా?
అవునండి. అంటే వాళ్ళ భవిష్యత్తుని దుర్భరం చేసింది ఎవరో క్లియర్గా చెప్తున్నాం కదా సార్ సినిమాలో మనం.
ఓకే,
వాళ్ళ జీవితాలు అలా అయిపోవడానికి కారణం ఎవరో అని మన కారణం చెప్తున్నాం కదా.
మీరు రాజకీయ చిత్రం కాదన్నా రాజకీయం చేశారు అది, అంతే కదా?
అంటే నా దృష్టిలో రాజకీయ చిత్రం అంటే ఏంటంటేనండి, తప్పుల్ని ఒప్పులుగా చూపిస్తూ సినిమా చేస్తే అది రాజకీయ చిత్రం.
అంటే అక్కడ రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి, ప్రభుత్వం యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి.
ఇప్పుడు అవునండి. ఇప్పుడు ప్రేయర్ చేస్తూ చేస్తే, ఇప్పుడు మనం సహస్రనామాలు అంటారు, దేవుడికి సహస్రనామాలు చదువుతారు, నాయన నువ్వు ఇలాంటి వాడివి ఇలాంటి వాడివి గొప్పవాడివి అని చదివి ఓ సహస్రనామాలతో పూజ చేస్తాం. అదే జే జీసస్ దగ్గరికి వెళ్తే ప్రేయర్ చేస్తాం, అల్లా దగ్గరికి వెళ్తే ప్రేయర్ చేస్తాం. అంటే ఒక ప్రేయర్ లాగా నేను ఒక పొలిటికల్ లీడర్ కోసం సినిమా తీస్తే అది పొలిటికల్ సినిమా సార్. ఓ పొలిటికల్ లీడర్ గురించే నేను అద్భుతం, ఇతను అద్భుతం, ఇతను అద్భుతం అని నేను చెబితే అది పొలిటికల్ సినిమా. నేను ఇందులో అలా చెప్పలా, రైతుల యొక్క త్యాగం గొప్పది, వీళ్ళది అద్భుతం, వీళ్ళ త్యాగం అద్భుతం అని చెప్పా. అప్పుడు అది పొలిటికల్ సినిమా ఎలా అవుతుంది సార్? కాదు కదా.
కానీ రాజకీయ పాత్రలు ఉన్నాయి కదా, మీరు ఎవరైతే మీరు ఇందులో ప్ర ప్రతి నాయకులుగా కొంతమంది వ్యక్తులను చూపించారో, సో వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు ఎవరైతే సమాజంలో ఉండారో
నన్ను చాలామంది తిడుతున్నారండి సినిమా చూసిన వాళ్ళంతా, నువ్వు ఇండైరెక్ట్గా చెప్తావేంటి ప్రతి సీనును, డైరెక్ట్గా చెప్పొచ్చు కదా, డైరెక్ట్గా స్ట్రాంగ్గా ఎవరు టార్గెట్ ఆన్లైన్ టార్గెట్ చేయాలి కదా అంటే నా ఉద్దేశం అసలు టార్గెట్ చేయడమే కాదు.
ఏమని? ఓకే,
టార్గెట్ చేయడం అయినప్పుడు నేను అలాగే డైరెక్ట్గా పెట్టేవాడిని కదా సార్. నేను అలా తీయలే, ఇండైరెక్ట్గానే తీసాను నేను సీన్స్. ఎందుకంటే ఎందుకు ఇండైరెక్ట్గా తీసానంటే అసలు డైరెక్ట్గా తీస్తే అసలు ఇంకా చాలా పెద్ద ప్రాబ్లమ్స్ ఉంటాయండి.
ఎందుకు ఇండైరెక్ట్గా తీయాలనుకున్నారు? అంటే ఎవరెవరి నుంచి ప్రాబ్లం అంటే వీళ్ళ దగ్గర నుంచా లేకపోతే సెన్సార్ వారి నుంచి కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయా?
ఎవరిని ప్రా ప్రాబ్లమ్స్ సెన్సార్ కూడా సార్, ఈవెన్ సెన్సార్ బోర్డు అనేది అంత ఈజీయా సార్? సెన్సార్లో ఒక సినిమాని మనం కన్విన్స్ చేసి ప్రజల్లోకి తీసుకురావడం, ఇలాంటి సినిమాలు తీసిన సినిమాలు అంత ఈజీయా సార్?
వాస్తవ ఘటనలతో చేసిన సినిమాలను
సెన్సార్ అలాగే మహిళల మీద వాళ్ళు చెప్పి చేసిన దురాగతాలు కూడా నేను చూపించలేదు. మీరు నోట్ చేయాల్సిన పాయింట్, నేను వాళ్ళ యొక్క రాజకీయ కోణాన్ని టచ్ చేయలేదు, రైతులను వాళ్ళు నిజంగా పెట్టిన ఇబ్బందులు కూడా నేను సినిమాలో తీయలేను. ఒక మహిళ కొంత చాలా తక్కువ అండి,
కొంతమేరకు చూపించారు. అంటే అందులో మీరు మీరు అదే మహిళలకు సంబంధించి కూడా చూపించిన సన్నివేశాలు అయితే హృదయాన్ని కదిలించేటట్లే ఉన్నాయి. వాళ్ళ బట్టలు లాగటము, వాళ్ళని తరిమి కొట్టడం, వాళ్ళని కొట్టడము.
చాలా తక్కువ సార్, అది చాలా తక్కువ సార్. అసలు అక్కడికి వెళ్తే మీరు వాళ్ళ ఆడపిల్లలు కొంతమంది ఇప్పటికీ లేవట్లేదు మంచాల మీద పడి.
అలాంటి
అట్లా అంతగా అంటే శారీరకంగా కూడా వాళ్ళని చిత్రహింసలు పెట్టారు అది
చిత్రహింసలు పెట్టారు, తన్నేరు, కొట్టారు. ఒక ఆవిడ కన్నుపోయింది, ఆవిడ షూటింగ్లో మా సినిమాలో కూడా యాక్ట్ చేస్తుంది ఒక పెద్ద ఆవిడ. తుప్పల్లో ఈడ్ చేశారు, ఎక్కడ పడితే అక్కడ కొట్టేశారు లేడీస్ని. ఇవన్నీ మహిళలని అంత దారుణంగా హింసించడం అనేది స్క్రీన్ మీద చూపించడం సెన్సార్ సర్టిఫికెట్ రీత్యా దారుణం అండి, ఒప్పుకోరాళ్ళు.
కానీ ఒక పాత్ర అంటే నేను మళ్ళీ అంటే ఇది ఇందులో అందరికీ తెలిసిన కథే కాబట్టి ఇక స్పాయిలర్స్ ఇట్లాంటివి ఏం మాట్లాడుకోవడానికి కూడా ఏం లేదు.
సో
ఏదైతే మీరు ఒక ప్రధాన పాత్ర ఒక మహిళ పాత్రను చూపించారో అందులో ఒక కిరాతకంగా ఆమె చేతులు నరకటం ఇవన్నీ చూపించారు.
అది ఫిక్షనల్ అండి. ఎందుకు ఫిక్షనల్ అంటే నేను చెప్పేది వినండి. వాణి విశ్వనాథ్ చేతులు నరకడం అనేది నా సెన్స్, నా కథలు మీరు అబ్జర్వ్ చేస్తే అమరావతి రాజధాని అనేది ఏదైతే సినిమాలో రాజధాని ఐరావతి అనేది ఉందో మదర్ యొక్క రిఫ్లెక్షన్ అని చెప్పాను నేను సినిమా.
ఓకే, అదే అదే
మదర్ యొక్క రిఫ్లెక్షన్, మదరు
చెప్తూ డైలాగ్స్ కొడుకుతో డైలాగ్స్ కూడా చెప్పించారుగా మీరు.
చెప్తే తల్లి రాజధాని ఒకటి, ఆ తల్లిని నరకడం అంటే నా సెన్స్ రాజధాని నరకడం అండి.
అవును,
చాలా అపోహపడుతున్నారు చాలామంది. మీరు చాలా గొప్ప క్వశ్చన్ అడిగారు.
అదే అదే అదే
అంటే రాజధానిని చంపేశారని నా సెన్స్ అండి. అక్కడ అమ్మని చంపేశారంటే అమ్మని చంపేశారు, రియల్గా ఒక లేడీని చంపే నా సెన్స్ అది కాదు. రాజధానికి రిజంబ్లెన్స్ తల్లి అయితే ఆ తల్లిని చంపేశారు కాబట్టి తల్లిని చంపేశాను నేను. ఆవిడ చనిపోతే కూడా చెప్పుద్ది, నా ఊపిరి ఆగిపోయినా పర్వాలేదు, మన రాజధాని ఊపిరి ఆపనం ఆగిపోకూడదు అని
ఈ తరహా డైలాగులు కూడా మీరు వాణి క్యారెక్టర్ చేత కూడా చెప్పించారు తన కొడుకుతో మాట్లాడేటప్పుడు కూడా.
చెప్పించాను. ఫిక్షనల్ అండి. కొన్ని ఇన్సిడెంట్లు ఎమోషన్కి నేను ఫిక్షనల్ చేశాను.
వాళ్ళు బట్టలు ఊడదీసింది నాకు కాదురా రాజధాని అన్నట్టు చెప్తుంది కదా
రాజధానివి అని నా నా వాళ్ళు వివస్త్రం చేసింది నన్ను కాదు రాజధాని అని చెప్పింది ఆవిడ. అంటే రిజంబ్లెన్స్, తల్లి యొక్క రిజంబ్లెన్స్ ఖచ్చితంగా చెప్పానండి.
అని మీరు చెప్పేస్తున్నారు అక్కడ.
చాలా హై మెచ్యూర్డ్గా ఆలోచించాలి సార్ ఈ సినిమా. ఏదో రెగ్యులర్ కమర్షియల్ సినిమా చూస్తున్నట్టు చూసేస్తే కాదు సార్ ఈ సినిమా. ఇప్పుడు నేను చెప్పిన పోయిటిక్ సెన్స్, ఒక కవి హృదయంతో ఆలోచించాలి మన సినిమా. కొన్ని సినిమాలు ఉంటాయి కమర్షియల్ ఎలిమెంట్స్తో చేస్తాం సినిమాలు, కొన్ని ఎంతో ఆర్ద్రతతో దాన్ని క్లీన్గా అబ్జర్వ్ చేస్తే కానీ మనకు తెలియదండి ఇంత ఇంత డెప్త్ ఉందా ఈ సినిమాలో, ఈ కథలో.
మీరు సినిమాని రిలీజ్కు ముందు దాకా కూడా ఎలాంటి ప్రచారము చేయలే. ఎప్పుడో ఒకసారి దానికి సంబంధించి ఒక చిన్న గ్లిమ్స్ లేకపోతే ఒక ప్రచార చిత్రం మాత్రమే రిలీజ్ చేశారు ఇలా సినిమా ఒకటి చేస్తున్నట్టుగా. తర్వాత ట్రైలర్ దాకా కూడా ఎలాంటి దీని మీద పబ్లిసిటీ చేయలేదు.
అవును,
ట్రైలర్ వచ్చిన తర్వాత భాను అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు అంటూ వార్తలు వచ్చాయి. ఎంతవరకు నిజం? ఎందుకంటే మీ ఫోను స్విచ్ ఆఫ్ అని వచ్చిందండి.
అదే నేను చెప్తున్నాను, అసలు అన్నీ ఫేక్ అండి అవి. అజ్ఞాతంలోకి ఎందుకు వెళ్ళిపోతాం సార్? అంత ధైర్యంగా సినిమా తీస్తున్న వాళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళిపోతామా
అంటే మీకు థ్రెట్లు అట్లాంటివి ఏమైనా వచ్చాయా?
అసలు? నువ్వే అండి అసలు అన్నీ చీప్గా ఆలోచించే వాళ్ళు మాట్లాడతారు సార్.
అంతే.
అసలు నాకు అస్సలు నేను సినిమా తీసినప్పుడు నాకు ఎటువంటి ఇబ్బంది రాలేదు, సినిమా తీసాక కూడా ఎటువంటి ఇబ్బంది రాలేదు.
ఓకే,
జనంలోకి ఇప్పుడు వెళ్ళిన తర్వాత కూడా ఇబ్బందులు రావండి, ఎందుకంటే నేను చెప్పింది నిజం.
అదే
నిజం నేను మోసం చేస్తే
అంటే మీరు ఏదైతే ఇప్పుడు ఇబ్బందులు పెట్టారో సినిమా రిలీజ్ కాకుండా వాళ్ళ సైడ్ నుంచి మీకు ఎలాంటి ఇది ఇబ్బంది ఏమి ఎదురు ఎదురు కాలేదా?
అస్సలు లేదు, లేదు. నిజం మాట్లాడినప్పుడు మనం ధైర్యంగా మాట్లాడతాం కదా సార్.
అదే
అదే నిజం నేను మాట్లాడలేకపోతున్నానంటే నేను మీ ముందు ఇంత ధైర్యం కూర్చోలేను కదా
ఇంతమంది ఎంతోమంది ఉన్నారు కదా ఇండస్ట్రీలో, మీరు మాత్రమే ఈ అమరావతి రైతుల గురించి ఈ కథ రాసుకొని ఇలా రాసుకొని తీయాలి అని మీకు ఎందుకు అనిపించింది? ఇది రేపు తీస్తే రేపు ఇబ్బందులు ఏమైనా ఎదురవుతాయేమని చెప్పేసి ఆలోచన మీకు ముందుగా రాలేదా?
సార్. ఇప్పుడు ఒక అడవిలో ఒక జింక వెళ్తుంది అనుకోండి సార్, దాన్ని పులి తినొచ్చు, సింహం తినొచ్చు, అవునా కదా సార్? ఆకలి తినొచ్చు, అది ఆ రెండింటికి దొరకకుండా ఇంకో దగ్గర కూడా దొరకవచ్చు.
ఏదైనా సరే క్రూర జంతువు ఏదైనా
ఇప్పుడు ఆకలితో ఉన్నదే వే వేటాడుతుంది.
అదే
ఆకలితో ఉన్న దర్శకుడు ఒక అద్భుతమైన సినిమాని తీయడానికి ట్రై చేస్తాడండి. నేను ఆకలితో ఉన్న అలాంటి దర్శకుడికి ఒక అద్భుతమైన కథ దొరికిందండి.
ఓకే
అంటే ఇలాంటి కథ నేను మిగతా వాళ్ళ గురించి నేను మాట్లాడను, వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళవే. నాకు అసలు అంటే ఒక డైరెక్షన్ చెయ్యాలి అంటే రెగ్యులర్ సినిమాలు, రెగ్యులర్ కథలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి చూసుకోవడం, వాళ్ళ మధ్యన లేనిపోనివి క్రియేట్ చేసి నమ్మించడం, చాలామంది అవే గొప్ప సినిమాలను మాట్లాడుతూ కూడా ఉంటా ఉంటారు.
ఓకే
గొప్ప సినిమాలు కూడా, సినిమా అంటే ఎప్పుడూ గొప్పదే. నా దృష్టిలో ఇలాంటి కథ చేయడం, ఇలాంటి సినిమా తీయడం అనేది అందరికీ వస్తుందా సార్ అవకాశం? అసలు ఒక రాష్ట్రం గురించి సినిమా తీయడం ఎంతమందికి వస్తుంది సార్ అలాంటి కంటెంట్?
ఓకే అదే.
రాదు కదా సార్. నాకు వచ్చింది సార్, అది నా లక్ అది.